Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఇంకా ఉగాది సెలబ్రేషన్స్లో భాగంగా మీకు ఇంకొక చిన్న వీడియో షే షేర్ చేశాను కాబట్టి వెంటనే పెట్టేస్తే అమ్మయ్య పని అయిపోతుంది, అప్పుడు మళ్ళీ కావాలంటే గ్యాప్ తీసుకోవచ్చు అని చెప్పని ఈరోజు ఆ వీడియో పోస్ట్ చేసేస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మనం చాలా ప్లేసెస్ ఇంకా చూడలేదు, కానీ చూడాలనుకుంటే బోల్డన్ని ఉన్నాయి హైదరాబాద్లోను. అందులోనూ ఈ ప్లేస్లో ఇన్ని సినిమా షూటింగ్లు జరిగాయా అంటే ఆశ్చర్యంగా అనిపించింది. ఇగో ఇక్కడే కదా ఆ సినిమా హీరో హీరోయిన్స్ ఇక్కడే ఉన్నారు, ఈ హీరో హీరోయిన్స్ ఇక్కడ ఇలా స్టెప్ వేశారు అన్నీ ఆ ప్లేస్ని మనం ఒకసారి మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నట్టు అయింది. మేమైతేను చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి ప్లేస్కి వెళ్ళాము. అదేంటని వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో ఏ వీడియోస్ కింద కానీ లింక్స్ పెడతాను నేను, లేకపోతే ఆ వీడియోకి సంబంధించిన యూట్యూబ్ లింక్ అయినా పెడతాను, మీరు లింక్ అయినా చూడొచ్చు. లేకపోతే ఏదైనా షాపింగ్ సంబంధించిన ఏమైనా ఉంటే అన్ని డిస్క్రిప్షన్లోనే ఉంటాయి, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఏం పెట్టలేదు అంటే ఏం లేనట్టే అంతే ఇంకా. సో మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. ఉగాదిలో భాగంగా ఏంటంటే గార్డెన్ గ్రీన్గా అయింది, బాగానే ఉంది అనిపిస్తుంది, కానీ ఎప్పటికప్పుడు దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. లాన్ అంతా కటింగ్ అది చేయించకపోతే ఎక్కువ గుబురు అయిపోతుంది అనమాట, కింద గడ్డంతా కుళ్ళిపోతూ ఉంటుంది. సో కార్పెట్ లాగా అంటే చాలా తక్కువ లో లెవెల్లోనే కటింగ్ అది చేసేస్తూ ఉండాలి. మంత్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా లాన్ కటింగ్ అయితే ఉంటుంది. మొత్తం అంతా మొక్కలన్నీ కటింగ్లు చేపించి అంత లూజ్గా ఉండాలి, అన్నీ కనబడాలి, ప్రతి మొక్క కనిపించాలంటగా కటింగ్లు చేయించేస్తూ ఉంటాను. ఎంత కట్ చేస్తే కూడా అంత బాగా పూస్తాయి ఒక్కొక్కసారి. మనకి పువ్వులు అది బాగా రావాలన్నా కూడా వాళ్ళు అఫ్కోర్స్ కొంతమందులు వేస్తారు, ఎరువు కంపోస్టులు ఏదో కౌడంగు ఏదో కలిపి తెస్తూ ఉంటాడు. బట్ మనం కూడా కొన్ని చేసుకోవాలి. ఇప్పుడు అసలే మల్లెపూల సీజన్ కాబట్టి మల్లెపూలు బాగా పూస్తున్నాయని చెప్పని నేను మా మేడి కలిసి మొత్తం మల్లెపూల ఆకులన్నీ దూసేసాము. ఆకులు దూస్తే బాగా పూస్తాయి అనమాట. సో మొత్తం అంతా దూసామన్నమాట. ఇంకా సమ్మర్ కాబట్టి బాగా వస్తాయని చెప్పని గార్డెన్ మొన్నే క్లీన్ చేయవచ్చు. మళ్ళీ కొత్త మొక్కలన్నీ వేయించి తులసమ్మ అవన్నీ ఇంకా కొన్ని కొన్ని మార్పులు అయితే చేశాను, చిన్న చిన్నవి మొక్కలకు సంబంధించిందేను. అలాగే ఒక ముగ్గు జనరల్గాను ముగ్గు ఎప్పుడైనా ఉంటే పెట్టుకుని అట్టు పెట్టుకుంటాను, ఎప్పుడైనా వీడియోకి అవసరమైతే అప్పుడు పెట్టుకోవచ్చు అన్నట్టుగాను. ఒక్కొక్కసారి ఆ రోజే పెట్టలేకపోతాను. సో అందుకని వీడియో ఉందంటే నాకు అది షేర్ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పని కుదిరినప్పుడు ఎప్పుడైనా ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం ఇంతకు ముందులాగా అప్పుడైతే ఆ రోజుకి ఆ రోజైనా పెట్టుకుంటూ పంపించేస్తూ ఉంటాను ఏదో ఒక ముగ్గు. గుమ్మంలో మాత్రం ముగ్గు ఉండేలా చూసుకుంటాను. ఒక్కొక్కసారి ఏదైనా బాగోపోయినా బద్ధకంగా అనిపించినా స్కిప్ చేస్తాను తప్ప మ్యాక్సిమం ముగ్గు అయితే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటుంది.
ఉగాది సంబరాల్లో భాగంగా అంటే ఏదైనా మనకి పండగ వచ్చింది అంటే ఖచ్చితంగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని అనుకుంటాం మనం. ఎందుకంటే చక్కగా గుడికి వెళ్తే ఒక పాజిటివ్గా అనిపిస్తుంది. ఏదో వేరే వేరేకి వెళ్ళొచ్చు కానీ మన ట్రెడిషన్ని కొంచెం మనం ఎదురుకు తీసుకెళ్ళాలి అంటే పిల్లలకు కూడా అలాగా కొంచెం దైవభక్తి అది పెంపొందించాలి అనుకున్నప్పుడు గుడికి తీసుకెళ్ళడం అది అంటే మంచిగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్గా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఎందుకంటే ఇదివరకు మా చిన్నప్పుడు ప్రత్యేకించి పండగనే కాదు, ప్రతి శుక్రవారం కూడా గుడికి వెళ్ళాల్సిందే అనమాట. అక్కడ ఏంటంటే లలిత సహస్ర పారాయణాలు చేసేవారు, లేకపోతే అష్టలక్ష్మి స్తోత్రం, అమ్మ అమ్మ అమ్మవారి అన్నపూర్ణ అష్టకం, భ్రమరాంబిక అష్టకం, మహిషాసురి మర్దిని స్తోత్రం, ఇవన్నీ మా అమ్మగారు వాళ్ళు చదువుకుంటూ ఉంటే మేము కూడా వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. తీసుకెళ్ళేవారు ఖచ్చితంగా మమ్మల్ని. తీసుకెళ్ళి మాకు కూడా పుస్తకాలు ఇచ్చి, తెలుగు మీడియమే కాబట్టి పుస్తకాలు ఇచ్చి చదువుతూ ఉంటే అవన్నీ నోటుకు వచ్చేసేవి మాకు. ఆహా, రోజు చదువు ఎప్పుడు శుక్రవారం శుక్రవారం కంపల్సరీ అమ్మ వాళ్ళతో వెళ్తే మంచిగా ప్రసాదం అది పెడతారు, ఇవన్నీ అనుకుని వెళ్ళి చదువుకుంటూ ఉండే. అందులో చిన్నప్పుడే కొన్ని స్తోత్రాలు బాగానే వచ్చేసాయి. ఆ తర్వాత తర్వాత అఫ్కోర్స్ తగ్గించేసాను అనుకోండి, కానీ అప్పట్లో అలా ఉండేది. అందుకని ఉగాది రోజు కూడా సాయంత్రం మా వారు ఏంటంటే చక్కగా గుడికి వెళ్దాం ఏదైనా అని చెప్పని, ఏ గుడికి వెళ్దాం అనుకుంటే నేను అన్నాను వెళ్ళిన గుడికి కాకుండా కొత్త గుడికి ఏదైనా తీసుకెళ్ళండి. ఎప్పుడు చూసిందంటే అఫ్కోర్స్ చూడొచ్చు మళ్ళీ, కానీ ఇంకా మన హైదరాబాద్లో చూడలేనివి చూడాల్సినవి చాలా ఉన్నాయి, మనం అవన్నీ చూద్దాము. ఎందుకంటే పెద్ద పెద్ద ప్లేస్లు వేరే తిరగకపోయినా చక్కగా గుళ్ళు అయితే మాత్రం అన్నీ చూద్దామని అనుకున్నాను అనమాట. సండే కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా సాయంత్రం చెప్పాను కదా ఈ పట్టు పట్టు చీర కట్టుకుంటారని చెప్పని మా వారు ఏంటంటే సంఘీ టెంపుల్కి వెళ్దామని అన్నారు. అది మాకు ఓఆర్ఆర్ ఎక్కితే ఒక వన్ అవర్ అనమాట, వన్ అవర్ జర్నీ పట్టింది. సో మంచిగా అన్నమాచార్య కీర్తనలు అవి ఫోన్లో పెట్టుకుని పాడుకుంటూ అవి వింటూ వింటూ, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి కాబట్టి అవి సింబాలిక్గా బాగుంటాయి, మైండ్ కూడా పాజిటివ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పని అవి పెట్టుకుంటూ బయలుదేరమాట. ఈవినింగ్ ఇంచుమించుగా ఫైవ్కి అలా బయలుదేరాము. మామూలుగా అయితే ఫోర్ ఫోర్ థర్టీకి అలా వెళ్తే ఓకే. అక్కడ ఏంటంటే ఈవినింగ్ టైమే చాలా బాగుంటుందని అర్థమైంది నాకు. లైట్ల కాంతిలోను ఈవినింగ్ కూడా ప్లెజెంట్గా ఉంటుంది, లేకపోతే మిగతా అప్పుడంతా వేడి వచ్చేస్తుంది, ఎందుకంటే అక్కడ అంతా గచ్చి ఎక్కువ ఉందన్నమాట. సో ఖచ్చితంగా కాళ్ళు అయితే కాలుతాయి. దానికి తగ్గట్టుగా కొన్ని ఏర్పాట్లు చేశారు కానీ అంత లేదు. ఓ సంఘీ టెంపుల్ అనగానే ఒక ఉత్సాహం అనమాట. ప్రేమించుకుందాం సినిమా షూటింగ్ జరిగింది, ఇంకో సినిమా షూటింగ్ జరిగింది, అలా చాలా సినిమా షూటింగ్లు జరిగాయి కదా అక్కడ. నేను అదేదో చాలా ఫేమస్ ప్లేస్ ఏమో, ఇంకా అసలు క్రౌడ్ ఎలా ఉంటారో ఏంటో అనుకుంటూ ఉన్నాం మేము. అక్కడంతా అంటే ఒక లోన్లీగా అనిపించింది ప్లేస్, ఒక చిన్న విలేజ్, విలేజ్ తర్వాత ఈ సంఘీ టెంపుల్ ఉంది. అంటే కొండ మీద ఉండడం వల్ల మేబీ సినిమా షూటింగ్లకి ఎక్కువ ఫేమస్ అయిందేమో అక్కడ, అంటే ప్లెజెంట్గా ఉండడం కానీ అంతా అలా అనిపించింది. అంతా రాక్ ఏరియా, చుట్టూరంతా రాక్ ఏరియా. నేనైతే ఫస్ట్ టైం ఇన్నేళ్ళు హైదరాబాద్లో ఉన్నాం కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. అదిగో పైన కొండ మీద కనిపిస్తుంది కదా, అన్ని గుళ్ళు ఉన్నాయన్నమాట. ఒక్క దేవుడిని కాదు, ప్రతి అమ్మవారు ప్రతి అయ్యవారు ఉన్నట్టుగా ఉన్నారు అక్కడ. హనుమంతుడు, రాముడు, రా కృష్ణుడు, మామూలుగా అష్టలక్ష్ములు, గణపతి, వెంకటేశ్వర స్వామి, అమ్మవార్లు, ఇంకా నవగ్రహాలు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట గుళ్ళు. ముందు మేము ఏం చేసామంటే పైన కొండ మీద చాలా పార్కింగ్ ఉంటుందేమో, అప్పుడు రత్నాలే వెళ్ళినప్పుడు కూడా ఇంతే పార్కింగ్ ఉందారు, అప్పుడు చాలా ఇబ్బంది అనిపించిందని కిందే కారు పార్కింగ్ చేసేసుకుని ఎంత ఒక అక్కడ సెక్యూరిటీని అడిగితే టెన్ మినిట్స్ అండి అన్నారు. యాక్చువల్గా పైకి పట్టుకెళ్ళకపోవడం కన్నా కింద పార్క్ చేసుకుంటే బెటర్ ఏమో అని అనిపించింది. కానీ కొంచెం కొండ ఎక్కినట్టుగా ఉంటుందన్నమాట. అంటే మన రోడ్డు ఎలా ఉంటుందంటే అప్పు ఉంటుంది, అది ఏంటంటే ఎక్కలేక ఆయాసం వచ్చినట్టుగా అయిపోయింది మాకు. ఆ పైన ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఈ కొండ అంతా ఎక్కడంతా ఒక ఎత్తు అయితే, అంటే రోడ్ అంటే అలా అప్పుకెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం పెరుగుతుంది, హైట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంచుమించు ఒక టెన్ మినిట్స్ పైన నడవాల్సి వచ్చింది. మేము కార్ పార్కింగ్ కింద చేసేసిన దగ్గర నుంచి అదంత దూరం పైకి నడుచుకుంటూ వెళ్ళాం. దానివల్ల ఏంటంటే ఇంకా డిసడ్వాంటేజ్ అయిపోయింది. అక్కడికి వెళ్ళాక చూస్తే ఏదో వెంకటేశ్వర స్వామి మనం కొండ ఎక్కితే నిలువు మెట్లు ఉంటాయి చూసారా, అలా ఉన్నట్టుగా అనిపించే మెట్లు ఆ పైకి వెళ్ళేసరికి అయ్యో బాబోయ్ ఈ మెట్లు ఇప్పుడు ఎక్కగలమా మేము అని అనిపించింది. అప్పుడు మాత్రం అయ్యో కారు ఇదంతా నడవకుండా కారు అక్కడ పెట్టుకుని ఉంటే హ్యాపీగా మెట్లు ఒకటైనా ఎక్కేద్దాం కదా అని అనిపించింది. దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ అలసట అయిపోయినట్టుంది. ఇలాంటప్పుడే తెలుస్తుంది ఫిట్నెస్ చాలా అవసరం మనకి, ఫిట్నెస్ అస్సలు లేదు ఈ మధ్యకాలంలో అని అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ గుడికి వెళ్ళడానికన్నా ఇంకొక ఫర్లాంగ్ ముందే హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. అక్కడ పెద్ద ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ ఎంత బాగుందంటే గుడిలోంచి బయటకు వచ్చాము అంతే, మళ్ళీ స్వామి రూపం అక్కడ తిరుగుతోంది చూసారా, మంకీ, అదే ప కోతి అంటే మనం అలా అనకూడదు, స్వామి అని అనుకోవాలి. భలే వెంటనే దర్శనం అనిపించింది అక్కడ స్వామిని, ఇక్కడ ఈ చిన్న స్వామిని చూసినట్టుగా అనిపించి సంతోషంగా అనిపించింది. ఇదిగో ఇక్కడికి వచ్చేసరికి ఎన్ని పెద్దగా ఉన్నాయంటే మెట్లు ఎన్ని ఉన్నాయంటే ఒక నూట ఎనిమిది నుంచి ఉంటాయేమో. ఇవన్నీ ఎక్కాలన్నారు. నేను దెబ్బలాడాను, కారు ఇక్కడ దాకా తెచ్చుంటే ఇక్కడ పార్క్ చేసుకుని అప్పుడు ఎక్కేవాళ్ళం కదా, ఇప్పుడు అంతా ఎనర్జీ మొత్తం అయిపోయింది నాది, నేనేమో పైగా చీర కట్టుకున్నాను, నేను ఎక్కలేకపోతున్నాను అని చెప్పని గొడవ చేస్తే ఏం కంగారు పడకు నేను ఉన్నాను కదా, నేను జాగ్రత్తగా తీసుకెళ్తానని చెప్పని మా వారు చేయి పట్టుకుని నన్ను మళ్ళీ ఎక్కడైనా పడిపోతానేమో ఆ చీర హడావిడిలో తన్నుకుని అని చెప్పని చేయి పట్టుకుని జాగ్రత్తగా మెట్లన్నీ ఎక్కించారు. అయ్యో బాబోయ్ చాలా కష్టం అనిపించింది. ఏంటో స్ట్రైట్గా అదో రకంగా ఉన్నాయి మెట్లు. మరి ఇంకో ఆప్షన్ ఉందో లేదో నాకైతే తెలియదు. మీరు ఎవరైనా వెళ్ళుంటే కనుక ఇంక వేరే ఏదైనా రూట్ ఏమైనా ఉందా, లేకపోతే ఇంక ఇంతేనా ఎవరైనా. అప్పుడు అనిపించింది ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఎలా ఎక్కుతారు ఈ మెట్లు, చాలా కష్టం కదా అని అనిపించింది. బట్ ఎక్కిన తర్వాత వ్యూ చూస్తే ఎంత బాగుందంటే చల్లటి గాలేస్తుంది, మొత్తం అంతా ఫెన్సింగ్, ఎందుకంటే అక్కడ ఎక్కువ మంకీలు ఉన్నాయి. సో కింద అనమాట ఇవన్నీ కాళ్ళు కడుక్కోవడానికన్నా ముందు గోపురం దాటి లోపలికి వెళ్తే ఇంకా అన్ని గుళ్ళు ఉంటాయన్నమాట మొత్తం. ఈవినింగ్ టైం వెళ్ళామేమో ప్లెజెంట్గా భలే అనిపించింది, కష్టమంతా మర్చిపోయాం ఒక్కసారిగాను. అందులోనూ స్వామిని చూసేసరికి ఇంక అసలు అబ్బా అని అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది అనిపించింది. అక్కడ టైమింగ్స్ కూడా ఉదయం ఉదయం సిక్స్ సెవెన్ సెవెన్ నుంచి ఎంతో నైట్ సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు అంతే. ఎయిట్కి క్లోజ్ అయిపోతాయి గుళ్ళన్నీ. ఎందుకంటే కొంచెం లోన్లీగా ఉంది కాబట్టి మీరు ఎయిట్ లోపలే ప్లాన్ చేసుకోవాలి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి రీచ్ అయిపోతే మనం ఒక వన్ అవర్ అంతా చక్కగా గుళ్ళన్నీ చూసేసుకుని అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చుని మళ్ళీ ఏ సిక్స్ థర్టీకి అలా బయలుదేరితే మనం ఎవరింటికంటే డిస్టెన్స్ని బట్టి వెళ్ళిపోవచ్చు. అక్కడ మార్నింగ్ టైం వెళ్తే మాత్రం ఖచ్చితంగా కాళ్ళు లాగుతాయి. ఇదిగో స్వామి దర్శనం చక్కగా అయింది. మీకు కూడా సరదాగా షేర్ చేద్దాం, ఎందుకంటే అక్కడ చాలామంది వీడియోలు తీస్తున్నారు, తీయకూడదని రాశారు కానీ అందరూ తీస్తున్నారు. సరే నేను కూడా తీసాను, మన సినిమాలో కూడా చాలా చోట్ల చూసాం కదా అని చెప్పని. మొత్తం అంతా టైల్స్ అనమాట. ఈవినింగ్ అయితే ఏంటంటే కాలకుండా ఉంటాయి, లేకపోతే కాళ్ళు మాత్రం ఖచ్చితంగా కాలిపోతాయి. అక్కడ ఏదో చిన్నదేదో ఎగ్జిబిషన్లోనే ఏదో పెట్టారు కానీ ఏం కొనలేదు అసలు, దాని లోపలికి కూడా వెళ్ళలేదు నేను. ఇంకా మిగతా అమ్మవాళ్ళందరినీ చూసి చక్కగా దండం పెట్టుకుని అందరికీ దండం పెట్టుకుని, అక్కడ గంట ఏదో ఉంది, పెద్ద గంట, అందరూ మోగిస్తున్నారు కదా అని చెప్పి నేను మా వారు కూడా గంట మోగించాము. అది కొట్టడమే చాలా కష్టంగా అనిపించింది, ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి నాకు అని అనుకున్నాను తర్వాత నేను. బట్ ఓవరాల్గా చక్కగా దర్శనం అది చాలా బాగా జరిగింది. పండగ రోజు మంచిగా అందరు అమ్మవారు అయ్యవారి దర్శనం చేసుకున్నాము, హ్యాపీగా అనిపించింది. సరదాగా మీకు కూడా వెళ్ళలేని వాళ్ళు ఎవరికైనా ఉంటే మీకు కూడా షేర్ చేద్దామని చెప్పని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. చక్కగా మీరు అందరినీ చూడండి, మ్యాక్సిమం కవర్ చేశాను అన్ని గుళ్ళు నేను. దర్శనం అంతా అయితే బాగా జరిగింది. ఉగాది రోజున మేమైతే ఇలా పిల్లలు మేము కలిసి ఇలా వెళ్ళి దర్శించి దర్శనం చేసుకున్నాము. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటని నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.